అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు దసరా నవరాత్రుల సందర్భంగా మూడో రోజు ప్రసాదం కొబ్బరి అన్నం అన్నమాట. ఇలా మీరు కూడా కొబ్బరి అన్నం నైవేద్యం చేసి అమ్మవారికి పెట్టండి. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, నొక్కండి, వీడియోలన్నీ వస్తాయి చూడండి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని ఒక గ్లాసు బియ్యం కుక్కర్లో పోసుకుని ఆ బియ్యాన్ని కడుక్కోవాలి శుభ్రంగా. అదే గ్లాస్తో రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. అలా పోసుకుని మూత పెట్టేసి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని నాలుగు కానీ ఐదు కానీ విజిల్ రానివ్వండి. చక్కగా అన్నం ఎగిరిపోతుంది. ఆ తర్వాత అట కుక్కర్ వచ్చింది చూడండి, అన్నం ఉడికిందనమాట. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇక కొబ్బరి అన్నానికి తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని కొంచెం నూనె కొంచెం నెయ్యి వేసాను అనమాట. అచ్చంగా నెయ్యి వేసుకున్న బాగానే ఉంటుంది, మీ ఇష్టం అది. అది కాగినాక, ఆయిల్ కాగినాక ఆవాలు వేయండి. తర్వాత శనగపప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర అన్నీ వేసి చక్కగా ఏగనివ్వండి. అవి ఏగినాక కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక కొబ్బరి వేసి కూడా వేయించుకోవాలి. మీకు కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఇక్కడ నేను వేయలేదు. కొబ్బరిని అలా మిక్సీ పట్టుకోవాలి, పచ్చి కొబ్బరి అనమాట అది. కొబ్బరి వేసినాక కొంచెం ఉప్పు వేయండి. ఉప్పు వేసి కొబ్బరిని ఏగనివ్వండి. అది ఏగినాక ఇప్పుడు అన్నం ఉంది కదా ఇందాకటిది, అన్నం కూడా వేసి ఇంకొంచెం ఏగనివ్వాలి. దీంట్లో కారం ఏమి వేయరు, మీకు సరిపోను పచ్చిమిరపకాయలు వేస్తే చక్కగా రుచి బాగుంటుందన్నమాట. ఉప్పు కారం అవి వేసుకోవాలి. ఇది ప్రసాదం కాబట్టి ఉప్పు కారాలు మనం చూడం కదా, అందుకని సుమారుని వేసేసుకోవాలి. అలా వేసుకుని అన్నం వేసి చక్కగా మళ్ళీ ఇంకొంచెం సేపు ఏగనివ్వండి. అప్పుడు ఆ కొబ్బరి, ఆ కారం, తాలింపు, నూనె అవన్నీ ఆ అన్నానికి పట్టి చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు అయిపోయింది కొబ్బరి అన్నం. అది ఒక గిన్నెలోకి తీసుకుని అమ్మవారికి చక్కగా నైవేద్యం పెట్టి పూజ చేసుకోండి. ఇలా మూడవ రోజు ప్రసాదాన్ని కూడా ఇలా చేసుకోండి. కతిమ్మ ప్రసాదాలు కూడా రోజు పెడతా ఉంటా చూడండి. అలా చక్కగా ప్రసాదం చేసి అందరికీ పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు నచ్చిందా వీడియో మీకు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. ఇలానే అమ్మవారికి ప్రసాదం చేసి మీరు కూడా పెట్టి అమ్మవారి ఆశీర్వాదం పొందండి.